విమోచన దినం ఏదైతే సెప్టెంబర్ 17, 1948 ఏదైతే ఉందో, మన భారత స్వాతంత్రం 1947 వచ్చిన తర్వాత 13 నెలలకు సర్దార్ వల్లభాయ్ పటేల్ 4 రోజులు పోరాటం చేసి జయించిన సందర్భంగా తెలంగాణలో ఏదైతే ఉందో, తెలంగాణలో ఎవరైతే వందే మాతరం భారత్ మాతకి జై అంటే వాళ్ళని తీసుకుపోయి జైలు పెట్టడం, అదేవిధంగా చాలామంది రజాకారులు ఆడళ్ళ మీద కాల్పులు జరపడం, లేకుంటే ఆడళ్లను చాలా స్త్రీలను అవమానించడం, నిజాం పాలనలో చాలా నరకాన్ని అనుభవించడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాలు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలందరికీ విమోచన దినం ఏదైతే వచ్చిందో అప్పుడే స్వాతంత్రం వచ్చిందనే ఉద్దేశంతోనే 2023లో భారత ప్రధాని మోదీ గారి ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి గారు కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇది జరపాలి, పెరేడ్ గ్రౌండ్లో అధికారికంగా జరిపిన తర్వాత కేసీఆర్ గారు జాతీయ సమైక్య దినం అని ఆయన ఒక కార్యక్రమం మొదలుపెట్టిండు. రేవంత్ రెడ్డి గారు ప్రజా దినోత్సవం అని జరుపుతా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మా గవర్నమెంట్ వస్తే మొదటి సంతకం కంపల్సరీ దీని మీద పెట్టిస్తాం. ఈ కార్యక్రమాన్ని 1998లో విద్యాసాగర్ గారు గతంలో స్టేట్ ప్రెసిడెంట్ ఉండే ఇదే కార్యక్రమాన్ని పెరేడ్ గ్రౌండ్లో హోంమంత్రి ఎల్కే అద్వానీ గారు ఉన్నారు, అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం నిరంతరం ఎవరైతే ఇక్కడ స్టేట్ ప్రెసిడెంట్ ఉండేనో ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ లక్ష్మణ్ గారు, సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఈ కార్యక్రమం, బండి సంజయ్ గారు కూడా కార్యక్రమము కంటిన్యూ నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎన్ రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో కూడా ఇది కంటిన్యూ నడుస్తూ ఉన్నది. మాజీ గవర్నర్ ఉన్నారో దత్తాత్రేయ గారు కూడా ఈ కార్యక్రమం నడిపించడం జరిగింది. 17th సెప్టెంబర్లో మనకు విమోచన దినం రోజు రాజ్నాథ్ సింగ్ గారు పెరేడ్ గ్రౌండ్ రావడం జరుగుతుంది. ఎంఐఎంకి భయపడి విమోచన దినం జరపొద్దని ఉద్దేశంతో చేస్తా ఉన్నారు. దీనికి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే పక్క రాష్ట్రం ఉన్నది కర్ణాటక ఉంది, ఆ పక్క రాష్ట్రం మహారాష్ట్ర ఉంది, పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ముక్తి దివాస్ అని కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఏ పార్టీ వచ్చినా కానీ కర్ణాటకలో ఎప్పుడైతే 17 సెప్టెంబర్ తర్వాత అన్ని కార్యక్రమాలు ముక్తి దివాస్ అని చేస్తా ఉన్నారు పార్టీలకు అతీతంగా. ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్ 100% చేయాలి, మాట ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహారాష్ట్ర తీసుకుంటే అక్కడ కూడా ముక్తి దివాస్ అని చేస్తా ఉన్నారు. మేమే ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, విమోచన దినం ఏదైతే ఉందో ఈ విమోచన దినం కూడా కంపల్సరీ ఒకసారి స్టార్ట్ చేసారనుకో 100% చేయాలి. ఈ ఎంఐఎంకి భయపడి వీళ్ళు చేస్తలేరు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే 100% భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ సంతకం విమోచన దినం మీద మేము పెట్టిస్తామని ముఖ్యమంత్రితో పెట్టిస్తామని, ఎవరు ముఖ్యమంత్రి అయినా వాళ్ళతో పెట్టిస్తామని తెలియజేస్తామని. రాబోయే రోజుల్లో ఈ చరిత్ర అందరికి తెలియాలి, ప్రతి పిల్లవానికి తెలియాలి, హిస్టరీలో కూడా పెట్టాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు 2వ తారీఖు గుండ్రాయిపల్లిలో ఉన్నది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు పోతా ఉన్నారు. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమం కూడా ఆ డేట్ ఇస్తూ ఉంటాం. దీనికి ఒక్కో కార్యక్రమానికి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు ఒక్కో కార్యక్రమానికి కొంత కొంతని దానికి షెడ్యూల్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం 17th వరకు కంటిన్యూ నడుస్తుంది. 17th రోజు కూడా పెద్ద కార్యక్రమం మన ప్యారెడ్ గ్రౌండ్లో రాబోతుందని తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై.